పూస్ మహనద్గా పేందరుమ్న ఏతువాంత, జాతి రీతిత ఏతువాంత. బారా మహనన్గా నేడు మావ సమాజ్నగా పూస్ మహన బావే మహన పేన్కన మంత. మొదలు వాయవలే పూస్ మహన పెర్స పేన్ మంత. ఈ పెర్స పేన్ దున్గిరే రెండు పాంజింగ్ కీసెక్ మంతే. తంగి ఫరెండ కడ పేన్ కిత్తెక్ బావు. ఇన్కే భీమల్ పేన్, పెర్స పేన్, నాగోబా పేన్, దేవి పేన్, అనే బాయి పేన్ ఇంజర్ కింతేర్. ఇవ్ పేన్ బావు, ఆ ఫరెండ కడ పేన్ బావు. జై సేవా మీకున్. మావా నేడు జాతి రీతిత కోయతలాసి ఆదిలాబాద్ నా లంటితలు పేందరుమ్న విచార్కున్ వెహ్కి సార్ ఇంజెక్ మిరట్ వాతకాడికి మీ గిరే జాతి తెందల్గి నావ ధన్య ధన్యవాద్. ఆనే మీకు జాతితును తొహన్ లాసి నేండుంది యూట్యూబ్ నే మున్నే వాతకాడికి మీకు మున్నే మున్నే జై జైకార్ ఆయింజేర్ గిరి నావ విచార్. తే నేడు పూస్ మహన, పూస్ మహనద్గా పేందరుమ్న ఏతువాంత, జాతి రీతిత ఏతువాంత. బారా మహనన్గా నేడు మావ సమాజ్నగా ఆ పూస్ మహన బావే మహన పేన్కన మంత. ఈ పేన్కనగా మొదలు వాయవలే పూస్ మహన, పూస్ మహనద్గా పేన్ కింజకి నేడు కీలేను సూడ్తెకే పెర్స పేన్ మంత. ఈ పెర్స పేన్ దున్గిరే ఆ రెండు పాంజింగ్ కీసెక్ మంతేర్. ఇవి రెండు పాంజిన్గా కొందరు ఉంది పాంజితురు వెళ్ళే మంతేర్, రెండు పాంజినూరు కమ్మి మంతేర్. ఆనే భీమల్ పేన్, నాగోబా పేన్, దేవి పేన్ ఇంజరే, బాయి పేన్ ఇంజకే ఇను కీసెక మావ సమాజ్నగా జరగసెకే మంత. ఇవుకున్ పేన్ కింతటు అవే వేన్ కింజ కిత్తడితే తానా లెక్క బానిన్ వల్గిరే నన్నేట మిరట్ వాత దివసున్కు జాతిద్గిరి నేను రెండు కోయాంగ్ కరెమాయన అది విచార్తున్ లాసి బాన్ బతలాతంగి ఫరెండ కడ పేన్ కిత్తెక్ బావు. మంజిన్కే భీమల్ పేన్, పెర్స పేన్, నాగోబా పేన్, దేవి పేన్, అనే బాయి పేన్ ఇంజర్ కింతేర్. ఇవ్ పేన్క్ బావు, ఆ ఫరెండ కడ పేన్క్ బావు. అవి బెకున్ గిరే కరెమాయవల్ విచార్తమంత. తివు నేడు ఫరెండ కడ పేన్క్న బయ్యే బద్దాందు కాలి కంకలి బయ్యే. మంచి కాలి కంకలి బయ్యే బోనాందు మియడ్.
బోన్ పీటెతే ఇవు మర్మియాడు ఆతెన్వల్ కోయద్గా ఇకే తిన బాజున్కికే బతల్ యాదిరావుడు తాదో, ఇకే కలిపుటక్కో. యాదిరావుడు తాదోన్కు సోనల్ దేవి జోడిత వేలడదు ఆజి. ఇకే కలిపుటక్కోను పద్మల్పురి కాకు జోడిత వేలడ్. వీరుకు యాదిరావుడు తాదోన్ సోందేవి ఆజిన్ పుట్టువలు మర్రి జుగదిరావుడు. కలిపుటక్కోన్ పద్మల్పురి కాకోన్ పీట పుట్టువల్ మియడు రూపల్ దేవి. ఇదికే జుగదిరావుడుతున్ అనికే కలిపుటక్కున పద్మల్పురి కాకున మియడు రూపల్ దేవిని జోడి కింతేర్. ఇన్ జోడి కీతెకే బతాల్ ఊర్కు మర్మియ మర్మియడ కోయద్గా జుగదిరావుడుతున్ రూపాల్ దేవిన్ మూర్కితెకు ఊర్కు బతాల్ మర్మియడ అంత. మర్మియడ ఆతెకు ఊరు మర్మియడ పొరలే నిరుంచారి. మళ్ళా నిరుంచారిన్కి ద్రుమవతిన్ తడ్సో మర్మింగ అంత. ఇన్ ద్రుమవతిన్కు నిరుంచారిన్కు మర్మియడ్ మన్నూరు. ఇంకే బాన్కి కట్టిన వాళ్ళు ఏలాదుగా బయబాబన విచారి ఏచ్చికున్ వియస్ గురున్గా సోమంజే ఆయుసిన్ వాల్ సీవలు గురు ఆందురు వియస్ గురు. ఓన్గా సొత్తెకే పుతుర్దాంత కోయ పుట్టార్ ఇంజికున్ నిరుంచారిన్ని ద్రుమవతి నగరోత్తెకే తే వియస్ గురున్గా హొంజికున్ బేట మాతెకి బెక్కె బాన్ వాతితెకే మాకు తీన్ పుతుర్దాన్ సెల్లే ఇన్వల్ కోయద్గా వాతొమింతేర్. అస్కే వియాస్ గురు బతలింతోర్ వాతిడితే వాతిటు మీకు ఉంది సేవ కీవల్ భాగ్యం తెర్ పుట్టన అస్కే మీకు మర్మియడ వేలిత కోయ పుట్టరు అదెన్లాసి నహగ మూరమంతా అది మూరతను మెహటింతరు తాన సేవ కిమ్టింతరు. అస్కే ద్రుమవతి రోన్ మంజికున్ తన సడసిత్ర వాడ్సెకే సడపి తెణిసి కద్కింత వేరు నిరుంచారి బెరే మిహిలెందాంతోరు. ఆన్ కొన్ని రోజులకు మెహ్చెక్ మెహ్చెక్ మన్నెకే అది బతల్కింతకి మూర డుబడ అదే బుర్కడింతేరు డువలింతేరు. డుబడ తికే మర చాట ఆసికున్ మేసేరు సొంజి మర చాట ఆసి డుబడ్ లేక ఆసి వేను నిరుంచారిన్ పొరో గోరింగ అంత. ఆన్ గోరింగ్ ఆతెకే ओन केली सेलवक कींता। बती वियस गुरु बतल इंदनूर, ईतल दंदा कीतिनोर मूरतुन, अदेन लासी ओनु बते किया परो, ओनु केली सेलवक कींता। इंगे मला वेल्ले टाइम आयर इंता की केलिक सेलवक मतोर ओनु उल्दे नहंता, पालदे नहंता। आनु ओर सेचे मांतोर। अद उल्लु इनवालु, पाल इनवाले नेंडु पेनकनगा वाटवाल पाल गोमतुरे आता। इन पाल गोमतिरे आता ते ओर सेचे मातोर, सेचे मासी मल्ला बान मता मूर आन आता, तानिंग वोतोर। ते ओना सत सूडन लासी इचोर आन कीवड़ा वाता। आनु मूरतुन पीसी दांतोर, सोत्त पजे व्यास गुरु इंतोर, नीवा सेवा कीवालु टाइम गिरी निंता। इंगे बतलैते मिरट बतत लासी वातिट पुतुरदान ऐते पुतुरदान सींतोन इंजिकुनु, आंता इंजिकुनु उरकुनु सार कींतोर। असके द्रुमवतिनी निरुमचारी विरासी वातिके उरकुन नौ महनन नौ गटकनको वरोरु पेडल पुटंतोर। ओर पेडना पोरोले निरुमदारी। निरुमदारी ओना उमर बान आसेक दांता, आन उचुरु उचुरु ओना अस्तुर कैदगा पोड़वांता। आन पोड़ वासिकुन बताल नौ महना नौ गटका निन्नेके अद पोड़दलु उंदी पापल पुटंता। अद पापले कली। ताना पोरोल कली। असके अद मल्ला इंगे वेना मर्मिंग आयन इंतोर, वोना पोड़ वासिकुन आन पापल पुटंता, ताना पापना पोरोले कली। आनु तान मरो तादोरिनगा वोंतोर निरुमचारिनगा। निरुमचारी तान जोक कींतोर। जोक कीतेके ताना वजन बचोर, सियु मुगरी पुंगकना वजन मनंता। आनु चुडुडल डगुर आयनेके ताना पुंगर सियु पुंगकुन जास्ता वजन मनो। ते अदुंदी बतल इंता इत्तेके नन बेर्सका उमर ते डगुर आते गिर बती नन बहके मायनल वेरी नावा वजन तेन जास्ता वीडो इंता। ईतल कोयदगा जवानीदगा दीवानी तपु, कली बतल कींता, तादोरेन पूस कीसी नन साटी समदुर कुरवा डिबनगा एर तुंगलेन दाका इंतोर। तुंगलेन दाकिते दाकी बती नीवा वयसु ना लेक्कतकु बान रोहका इंजेके पेटिदगा विचार मांतोर। अनि तानु रोहना रोहवनि रोहवा इंजेके मन्नेके अदु कलिंता हट पियंता नन दाकने इंजेर। इंगे बान कीक इंजिकुन ताना हटुन बान वट्टिन किंजिकुन रोहांतोर। आ सोत्तेके साटी समदुर कुरवा डिबनगा एरतुंगंता। असकेने तिरा तिरा पोड़द पेस्से मनंता। अन पोड़दु सूर्यना जाक तानक लागंता। तेके सूर्यना जाक इत्तेके नदुर अरांता। ताने अंटित रोजनगा नदुर बोग इंजेके इंदिर। आ नदुर बोगने तेना मेंदोल वजन आता। वजन आता बतिंग बान वेहकरोन ताद्वारे इंजेके वांता निरुमचारेनगा। ओर जोक कींतोर, जोक कीतेके असके सूड़ा, अव सियों पुंगक तेत्ता इद बूडाता। असके इंतोर ताद्वारे निमे वेल्ले नादान गटका कीती। हाँ? इंगे नहगा नावा इज्जत बतेर मंकी इचोर सोबतोर मायनन इंजेके निम कंगर कीती, कंगर आती इंजिकुनु अत कलीन नाटनाल पुड़सिंतोर। बगतेर सोबते पिसा, नावा सोन कुरवा डिबनगा निम मनमा इंजेके पुड़सीतेके असके दांता। आन सोन्नेके सोन्नेके बताल अद कंगर आता, बोनेंदलु सूर्यना जाकनेंदल। कंगर आता काड़की आ कली इनवल पोरोल काली कंकली आता ने। अद काली कंकली बये इंके मरट इंतट। अद कली कंकली मल्ला ताना निवो दिवस बानिन अंतंगानु उंदुंदी दनेगावा दांता। नौ दनेगावनगा दांता, अपुड़ मंगी, चिपुड़ मंगी, दोंडतोय दनेगावा, बोरी रेंगा दनेगावा, इनु नौ दनेगावनगा सोन्नेके ताना नौ महना निन्नेके इव पेनकुनु जन्म सींता। ते अदु आन वायवाल टाइम नगा, उंदुंदी महनात उंदुंदी दनेगाव मन वायवाल टाइम नगा, दिवस मत्ता मायननको तीयगा तिने तिनेंगा अंत बेरे, पुल्लगा तिने तिनेंगा अंत बेरे। इनु विचारता गोष्टी नेंदल अवु इवु तानकु पुल्लगा तीयगा बाने ते अवु तोय पंडेन दिसंता। आनु उंदी दिवस तोय पंडी तिंता। चोकोट लागता इंता। इंजिकुनु आन उंदुंदी दिवस रेंड पंडेन तिंता, उंदी मून तिंता, नालुन तिंता, सियुन तिंता, सारुन तिंता, एडुन तिंता। ఈను తింత ఏడు రోజుకే ఉన్నారు. ते तानगा उंदी बतल इत्तेके ताना वजन बच्चोर मत्ता, सियुं मुग्री पुंगाकना वजन। सुरु दिवस उंदी पंडी तित्तते ताना वजन सारुंग आता। मल्ला दूसरा दिवस रेंड तित्तेके ताना वजन आठ आता। तीसरा दिवस नगा मूंद तित्तेके ताना वजन अकरा आता। नालुंग रोज नगा नालुंग तित्तेके ताना वजन पंद्रह आता।
ఆను సియం రోజునగ సియం తిత్తెకే తాన వజన్ వీసాత. సారం రోజునగ తిత్తెకే తాన వజన్ చెబ్బిస్ ఇంతెర్, వీస సారుంగ్ ఆత. మళ్ళా ఏడు రోజునగ తిత్తకి ఇనకే ఏ ఆ వీస సారుంగ్ ఇవి ఏడు ముప్పై మూడు ఇంత తెత్తిస్ ఇంతెర్, చెత్తిస్ ఆయు తెత్తిస్. అదేం లాసి నేండు తెత్తిస్ కోటి పేన్కు ఇంతెర్. ఆను అవి తెత్తిస్ కోటి పేన్కున జన్మ భగవాతికి తోయ మరబుడు. ఆ తోయ మరద్గ బానాత జన్మశీలేన్ సీత బతి మాడ్సొరు సెల్వ దునియా బతల ఇందరింజికును యాది బాయిన్ తయారు కింత. అది యాది బాయిన్ తయారు కీసుకుని ఉకున్ పిసుసా ఇంతని రాయితాడ్ జంగున మనవల్ జాగద్ కదా.